మారేడుపల్లి మాది. మా పేరు జి సుబ్రహ్మణ్యము. ఇంతకుముందు దీనికి మందు వాడినాము. కాండం కొళ్ళు ఎక్కువ వస్తూ ఉంటే అప్పుడు చెట్లు రిమూవ్ చేసి మళ్ళీ కొత్త చెట్లు నాటి మళ్ళీ దానికి రిమూవ్ చేసినాము ఒక 12 రోజులు. మళ్ళీ ఆ తర్వాత ఆ ప్రాబ్లం రాలేదు మాకు. చాలా బాగా పనిచేస్తుంది.
పేరు పేరు ఎవరు గోల్డ్
ఇది Evergol Xtend దీన్నే వాడినాం.
sir.
రిజల్ట్ బాగుందా?
రిజల్ట్ బాగుంది, చాలా బాగుంది రిజల్ట్.
ఇప్పుడు కుళ్ళు రోగం అదేం రావట్లేదన్నా?
ఇప్పుడేం రావట్లేదు. ఫస్ట్ బాగుంది.
బాగానే ఉంది కదా? సరే.
ఫస్ట్ రిమూవ్ చేసాం. రిమూవ్ చేసిన తర్వాత మళ్ళా నాటినాం. మళ్ళా నాటిన 12 రోజులు ఇచ్చాం దీనికి. మళ్ళీ ఆ ప్రాబ్లం లేదు.
సరే, ఓకే.
పొడుగువారిపల్లి, కందుకూరు పంచాయతీ, పీటీఎం మండలము, అన్నమయ్య డిస్టిక్. మేము 10 ఏళ్ళ ఇంకా టమాటా సాగు చేస్తూ ఉన్నాము. ఇప్పుడు బాయర్ కంపెనీది ఎవిర్గోల్డ్ వాడినాము. కుళ్ళు తెగులు, మక్క సచ్చేది లేకుండా బాగా ఎదుగుదల బాగుంది. రైతు సోదరులు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
నమస్కారం అండి, మాది విజలాపురము. మేము రీసెంట్గా అయితే టమోటా వేసాము. టమోటాలో వచ్చి మాకు వేరు కుళ్ళు, కాండం కుళ్ళు అనేది వచ్చిందనమాట. ఇక్కడ మా బేయర్ ఎంప్లాయీ ప్రసాద్ అనేసి మా ఫీల్డ్ రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటారు. ఈ పంటలో కూడా వేరుకుళ్ళు, కాండం కుళ్ళు వచ్చిన దానికి ఆయన కాంటాక్ట్ చేసిన దానికి Evergol Xtend plus ambition రెండు కాంబినేషన్లో డ్రించింగ్ చేయమని చెప్పినారు. ఒక ఎకరాకి ఇది Evergol Xtend అనేది 100 ml ఒక ఎకరాకి డ్రించింగ్ చేసామండి. అంబిషన్తో కలిపి బాగా నీట్గా కంట్రోల్కి వచ్చి బాగా గ్రోత్ అనేది బాగా వస్తూ ఉందండి. Thank you అండి బేయర్ కంపెనీ వారికి.
రమేష్, తమ్మాలపల్లి, అన్నమయ్య జిల్లా, బేర్ కంపెనీ ఎవ్రీ గోల్డ్. మొక్క పూడ్చిన 4 దినాలకి చెట్లకు పోసాము. టీ గ్లాస్ అంతా మొక్క ఒక మొక్క ఊసురాగం కానీ సచ్చేది కానీ ఏదే కానీ లేదు. బాగా మొలక వస్తూ ఉంది, మొక్క వస్తూ ఉంది, ఎదుగుదల బాగుంది. ఇది అందరూ వాడాల్సింది కోరుతున్నాను.
రైతు సోదరులకి నమస్కారము. నా పేరు బాలకృష్ణ, కందుకూరు, పీటీఎం మండలం, అన్నమయ్య జిల్లా. మాది కందుకూరు కాడ జింకల బోర్డు కాడ పొలము. 2 ఎకరాల 20 సెంట్లు టమోటా నాటాను. ఎవర్ గోల్డ్ వాడినప్పటి నుంచి కుళ్ళు తెగుళ్ళు అంట, ఈ గ్రోతింగ్ అంట, గ్రోతింగ్ అయితే ఫస్ట్ క్లాస్గా ఉంది. కుళ్ళు తెగుళ్ళకు మెయిన్ ఎవర్ గోల్డ్ ఫస్ట్ క్లాస్గా పనిచేస్తుంది. వాడినప్పటి నుంచి బాగా రిజల్ట్ ఉంది. అంతకుముందు నేను ర్యాలీ గోల్డ్, టాటా ఉపహారు అవన్నీ వాడుతూ ఉండేవాడిని. ఇప్పుడు ఇది కొత్తగా వచ్చినప్పటి నుంచి ఎవర్ గోల్డ్ వాడినప్పటి నుంచి బాగుంది. అందరికీ వాడాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ క్లాస్గా ఉంటా.
నమస్తే, నా పేరు జయరామరెడ్డి, కొత్తపల్లి, కురబలకోట మండలము, అన్నమయ్య జిల్లా. నేను చాలా సంవత్సరాలుగా టమాటా సేద్యం చేస్తున్నాను. నా పంటలో బేర్ కంపెనీ ఎవ్రీ గోల్డ్ వాడినాను. చెట్టు కుళ్ళలు కానీ కాండంతో దెబ్బతినడం కానీ ఏది లేకుండా బాగుంది. రైతులందరూ ఇది వాడితే బాగుంటుంది.